హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మా అత్తమ్మ స్టైల్లో ఫిష్ పులుసు ఎలా పెట్టాలి, అంటే చేపల పులుసు ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నానండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ మోటివేషన్గా ఉంటుంది. ఓకేనా, టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చేపలను అయితే మంచిగా కడిగేసుకొని ఉప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే కొంచెం ధనియాలు, ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎందుకంటే చేదు వస్తుంది ధనియాలు ఎక్కువ వేస్తే. ధనియాలు జీలకర్ర కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత బిర్యానీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం వేసుకోండి, ఏదో అట్లా స్మెల్ కోసం. అలానే దాల్చిన చెక్క ఆకు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అవి రెండు కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వాటిని ఉంచుకొని ముందుగా ఆనియన్స్ అది ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసుకొని ఈ ఆనియన్ పేస్ట్ని అనేటి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మసాలాలతో పాటు ఈ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ముందుగానే మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి తొందరనే గోల్డెన్ కలర్లో అయితే వచ్చేస్తాయి. ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి, మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. అదే దాంట్లో వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కలిపి ఉప్పు పసుపు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అలానే దాంట్లో మీకు ఎంత పులుసు అయితే తింటారో ఆ పులుపుకు తగినంత చింతపండు అయితే నానబెట్టేసుకొని ఆ చింతపండు రసం గుజ్జంతా తీసి ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, సాల్ట్ పసుపు మొత్తం మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత చింతపండు గుజ్జు అనేది దాంట్లో వేసుకోండి. చూడండి, ఈ పులుసు మెయిన్ ఇంపార్టెంట్ అండి. బాగా పుల్లగా అయితే కూడా అసలు తినలేరు. మీరు టేస్ట్కి తగినంత అయితే వేసుకోండి. చూడండి, అవి తుకుతుకులాడేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ వీటిని మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. చూడండి, ఇవి ఇంతకు ముందే ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. దాంట్లోనే తగినంత కారం, మీరు మీ టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత అది ఉండలు లేకుండా స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఉండలు కడితే మళ్ళీ బాగోదనమాట. ఆ ఉండలు లేకుండా మిక్స్ అయితే చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం టేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో ఇది ఏమంటారు కారం అన్నమాట, ఎల్లిగడ్డ కారము. అది కొంచెం టేస్ట్ కోసం అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. ఎండు మిరపకాయలే ఎల్లిగడ్డ కారం అనమాట. అది టేస్ట్ బాగుంటుంది. మేము ఏదన్నా ఇట్లా ఏదైనా స్పెషల్గా చేసుకున్నప్పుడు ఆ కారం కంపల్సరీ వేస్తాము. చూస్తున్నారు కదా, కారం వేసి వాటర్ని అయితే ఇక మసలు పెడుతూ ఉండాలి. ఇవి మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ ఫిష్ చేయకముందే మసలు పెట్టండి, ఎందుకంటే ఆ పులుసు ఎంత మసిలితే అంత టేస్ట్ అయితే వస్తుందండి.
ఇది చూడండి, ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసి మగ్గించిన తర్వాత ఆయిల్ అయితే కొంచెం కొంచెంగా పైకి ఆయిల్ అయితే తేరుకుంటుంది చూడండి. అలా వచ్చిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే దాంట్లో వేసుకోండి. ఈ ఫిష్ని వేసిన తర్వాత అసలు జాగ్రత్తగా అసలు గంట పెట్టి కలపనే కలపొద్దు. ఒక 2-3 టైమ్స్ జస్ట్ మామూలుగా ఇట్లా కదపనివ్వాలి. చూడండి, ఒక రెండు రెండు పీసులు అయితే వేసుకుంటుంది. వేసుకునేసి వాటిని అయితే ఇక మూత పెట్టి ఒక 15 మినిట్స్ సిమ్ములనే ఉడికిస్తుంది. ఎందుకంటే ఫిష్ చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఊరికే కలిపితే కూడా మొత్తం ఫిష్ పీసెస్ అయితే విరిగిపోతాయి. అందుకోసమనే కలపకుండా చాలా జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అలా ఇలా కలిపిస్తుంది, అంతే కదుపుతుంది మొత్తం. గంటతోటి కింద మీద అయితే చెయ్యదు. చూడండి, ఇలా చాలా సింపుల్గా చిన్నగా అలా ఇటు అటు ఇటు అటు అది కదిపిన తర్వాత దీన్ని ఒక 15 మినిట్స్ కంపల్సరీ 15 మినిట్స్ స్లో సిమ్ముల్లోనే అలా ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ అనేది మనం ముందు వేసిన ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు పర్ఫెక్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇదే అండి ఈరోజు ఫిష్ పులుసు కర్రీ. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.